హెల్మెట్ ఒక వస్తువు కాదని, ప్రాణాలను కాపాడే సంజీవని అని, ప్రమాదం నుండి కాపాడి కుటుంబానికి భరోసా ఇస్తుందని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో పోలీస్ స్థానిక సాయిబాబా ఆలయం వద్ద శనివారం సాయంత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు ఆదేశాల మేరకు A S I Pavan Kumar, head constable Narayana ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు మాట్లాడుతూ ప్రతి మనిషి సమాజంలో కుటుంబ క్షేమం కోసం పాటుపడుతారని, కుటుంబ పోషణకు కష్టపడి పనిచేస్తారని, కానీ ద్విచక్ర వాహనాల్లో వెళ్లేటప్పుడు మాత్రం హెల్మెట్ ధరించరని, కుటుంబం కోసం కష్టపడి సంపాదించేవారు ప్రాణాల విలువను కూడా గుర్తించాలని, హెల్మెట్ ప్రాణాలకు రక్షణిస్తుందని, హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేయడం మంచిది కాదని, చట్టరీత్యా కూడా పద్ధతి కాదని ప్రజలు ఆలోచించాలని తెలిపారు. మరికొంతమంది మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నారని, వారు మద్యం సేవించడంతో పాటు హెల్మెట్ కూడా ధరించడం లేదని, అటువంటి వారికి డ్రంక్ అండ్ డ్రైవ్ లో కేసులతో పాటు భారీ జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుళ్లు, హోంగార్డులు పాల్గొన్నారు.
డ్రైవ్ చేసేటప్పుడు వారి యొక్క డ్రైవింగ్ డ్రైవింగ్ లైసెన్స్, బండి వెహికల్స్ కాగితాలు కూడా పెట్టుకొని ఉండాలి. ప్లస్ దాంతో పాటు వెహికల్ హెల్మెట్ కంపల్సరీగా ఉండాలి. డ్రైవరు డ్రైవ్ చేసే అతను పెట్టుకోవాలి, ప్లస్ వెనక కూర్చున్న అతను కూడా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే ఏదైనా సడన్గా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కానీ ఆ హెల్మెట్ అనేది మన ప్రాణాలు కాపాడటానికి చాలా నైంటీ నైన్ పర్సెంట్ మనకి అవకాశం ఉంది. ఇది ప్రజలు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ రోజు కండక్ట్ చేస్తాం. వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు drunk and drive test machine పెట్టేసి వెహికల్ చెక్ చేసి మనిషిని చెక్ చేసినప్పుడు దొరికారని దొరికితే వాళ్ళు జైలుకి వెళ్తారు. ఇలాంటి సంఘటనలు మీరు జరగకుండా చూసుకోవాలంటే మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి డ్రైవ్ డ్రంక్ అండ్ చేసి డ్రైవ్ చేయొద్దు. మీరు దయచేసి డ్రంక్ చేసినప్పుడు వాహనాలు బయటికి తీయటం వల్ల ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు మీకేమైనా మీకు ప్రాణాపాయ స్థితిలో ప్రాణాపాయం జరిగినప్పుడు మీ కుటుంబం చాలా లాస్ అవుతుంది. ఒక వ్యక్తి రోడ్డు మీద చనిపోవడం అంటే ఆ వ్యక్తి చనిపోవడం కాదండి, ఒక కుటుంబం నాశనం అయినట్టు. ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కు, ఆ కుటుంబంలో సంపాదించే తోడు వాళ్ళకి మిస్ అయినట్టు. దయచేసి ప్రజలందరూ విన్నపం ఏంటంటే మీరు రోడ్డు మీదకి వచ్చేటప్పుడు బైక్ బైక్ నడిపే వాళ్ళైతే హెల్మెట్లు కంపల్సరీగా పెట్టుకోండి. కారు నడిపే వాళ్ళైతేనేమో సీటు బెల్ట్ పెట్టుకుని ప్రయాణించండి. ఇవి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మన ప్రాణాలు మనం కాపాడుకుంటాము. దాంతో మనం మనం కాపాడుకోవడం వల్ల మన కుటుంబం కూడా కాపాడినట్టు అవుతుంది.